కోడల గారు ఇంటి నుంచి వెళ్ళిపోయినాక పదార్థాలు అన్ని ఖాళీ అయిపోయిన గిన్నెలాగా ఇల్లంతా బోసిపోయిందండి అవునండి అబ్బాయి గారు కోడలు గారు ఎప్పటికైనా పాలు పంచ తరలాగా కలుస్తారంట్రా అందుకే రా భయంకరమైన కుట్ర పంతున్నాను మీ మామగారు ఇంటికి వెళ్ళి రావాలరా మౌనంగా ఉండిపోయావు ఏం మాట్లాడమే ఒకసారి నన్ను కాదనుకుని వెళ్ళిపోయిన తర్వాత చాంతి నాకు పెళ్ళావు కాదు వాళ్ళ నాన్న నాకు మామ కాడు ఓన్లే మీ మామగారు కాదు నా ఒకసారి మా ఇంటికి వెళ్ళి రావాలి ఎందుకు ఎందుకంటే మీ అయిన తర్వాత మీ ఇద్దరం కలిసి ఓ చిన్న వ్యాపారం పెట్టాం కదా ఇప్పుడు మీరిద్దరు విడిపోయారు మేము కూడా విడిపోవాలనుకుంటున్నాం అందుకని ఈ డాక్యుమెంట్స్ మీద ఆయన సంతకం విడిస్తుందా ఈ మాత్రం దానికి మళ్ళీ పంపించు నువ్వు వెళ్తే తప్పేంటి నాన్నా నేను వెళ్ళాలని రూల్ నాన్నా నువ్వు ఎందుకు వెళ్ళను అంటున్నావా నాకు అర్థమైంది నీకు అర్థమైంది వంకాయ అక్కడికి వెళ్ళంగానే చమక్కమని ఈయన గారి పెళ్ళం కనపడుతుంది దాంతో వీడి గుంటే ఢమక్కమని కనుక్కుంటుంది ఆవిడేమో అని లుక్ వేస్తుంది తగ్గిస్తావా ఆవిడ లుక్ జారిపోవడానికి నేను నీలా వీకేం కాదు స్ట్రాంగ్ విల్ పవర్ ఉన్నాండి అంత తేలిగ్గా పెండు అయితే వెళ్ళి సంతకం పెట్టించుకున్నానా అలాగే నాన్న అది ఎదుగో ఇక్కడి నుంచే పెండ్ అయిపోతున్నావు నాన్నా నో అది చెబా ఇప్పుడు వెళ్ళు అలాగే అలాగే మనం అనుకున్నట్టు ఆ పేపర్లను ఇచ్చి పంపించావా సర్లే అవి డాక్యుమెంట్లు కాదు విడాకుల పత్రాలు అని అమ్మాయి బెదిరిపోయేట్టు నేను చేస్తాను గాని చెప్పావు కదరా నేను చూసుకుంటా నువ్వు పెట్టే వెరీ గుడ్ ఉంటా అల్లుడు గారు వచ్చారట్టుంది ఒరే తంటి ఎవరో వచ్చారు నమస్కారం రండి రండి మీ అల్లుడు గారు వచ్చారండి ఎవరు వచ్చారని చెప్పావు అల్లుడు గారు అల్లుడు గారు కాదు మీ అయ్య గారి ఫ్రెండ్ గారి అబ్బాయి గారు వచ్చారని చెప్పారు ఏమిటి బాబు ఇలా వచ్చావు ఆ కాగితాలు ఏమిటి ఇలా కాగితాలతో వచ్చినందుకు నాకు బాధగానే ఉంది వివాహం అనేది మనసుకు సంబంధించిన కాంట్రాక్ట్ వ్యాపారం అనేది మనీకి సంబంధించిన కాంట్రాక్ట్ వివాహ బంధమే చెడిపోయేటట్టు ఉంది కాబట్టి ఫస్ట్ వ్యాపారం కాంట్రాక్ట్ రద్దు చేసుకుందాం అనుకుంటున్నారు మా నాన్నగారు ఈ డాక్యుమెంట్స్ మీద సంతకాలు పెట్టండి ఏవో ఏవో చిన్న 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 జరిగినంత ప్రాబ్లమ్స్ వచ్చినంత శాశ్వతంగా విడిపోవాలా అవునండి విడిపోవడం కన్నా వేరే మార్గం లేదు సెకండ్ థాట్స్ విడిపోక తప్పదు జీవితం ఒక ఆట బాబు ఇందులో ఫైనల్స్ సెమీ ఫైనల్స్ అనేవి రెండుంటాయి

ఏమంటది వ్యవహారం ఇంత దూరం వచ్చేసరికి కాళ్ళ కింద భూభిషేకలు చూస్తుంది లేకపోతే ఏంటి అర్థం కనుక మాడతావు నేను ఏంటి స్టిఫ్ గా ఉంటాను కాకపోతే వాళ్ళ అమ్మాయి కాస్త డెకరేషన్ ఇస్తాను వస్తున్నారు ఎక్కడికి ఆ మూతి ఇక్కడ పెట్టి మాట్లాడండి ఏంటిరా ఏంట్రా ఏంటి ఫోన్ ని గొడవ ఇక్క మీద నా ఇత్రమచ్చ బంధుత్వాలు గాని భగస్వామ్యాలు గాని లేవని చిత్రం బిట్టు రగ్గా అవన్నీ నేను చెప్పలేను అన్నారు ఫోన్ పెట్టేయ్ గానిండి ఏ పిల్లల్ని కన్నావు కానీ వాళ్ళ తల రాతల్ని కన్నావా అని దీని మీద కూడా పిల్లల్ని చూస్తే అలా తల చూస్తే ఇలా దీని మీద కూడా ఇక చాలేమో అల్లుడు గారు अरे అలుడు దానికి మిమ్మల్ని గుడి తుడుతాడేమో ఇకాలేవో నా ఫ్రెండ్ గారు అబ్బాయి గారు చాలదు ఇప్పుడు సరిపోతుంది థ్యాంక్స్ ఇక్కడి నుంచి మీకు మాకు మీ ఇంటికి మా ఇంటికి మీ మనుషులకి మా మనుషులకి ఈ ఇంటికి ఇంట్లో వాళ్ళకి ఫ్రెండ్స్ అన్నా ఫ్రెండ్షిప్ అన్న అర్థం తెలియదు కాబట్టి నా మాట విని మీ ఫ్రెండ్షిప్ కట్ చేసుకోండి లేకపోతే పెద్ద అయ్యాక నాలా ఏంటి సార్ మూడు పిల్లలు విడిపోతుంటే కలపడానికి ప్రయత్నం చేయాలి కానీ మీ ఫ్రెండ్ గారు అబ్బాయి గారు సంతకాలు చేయమన్నారు కదా విడాకుల మీద పస్పస్ సంతకాలు చేసేస్తారా అమ్మ ఫ్రెండు గారి అబ్బాయి గారు కాదు అల్లుడు గారు అల్లుడు గారంటే ఆయన లుపుతారు ఫ్రెండ్ గారు అబ్బాయి గారంటే మీరు లుపుతారు నాకేం అర్థం అయితే అవ్వటం లేదు ఓరి పిచ్చి వేదవా అల్లుడు గారు సంతకాలు పెట్టించుకుంది విడాకుల పత్రాల మీద కాదు ఆ వ్యాపారంలో విడిపోయే పత్రాల మీద నిజమేనా నీ బిజినెస్ అప్పుడే అంత రిలీఫ్ రిలీజ్ కాకమ్మా ఇవాళ వ్యాపారంలో విడిపోవటం కోసం వచ్చాడు రేపు విడాకుల కోసం వస్తాడు పంతాలు తగ్గించుకుంటే మంచిది లేదా అన్నాడు సర్ల తండ్రి తన భార్యతో ఈ నవల్లో కావాలని చదువు